Moodumulla Bandham episode 846. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు వైపు, తన వెనుక ఉన్న బ్యాచ్ వైపు అలాగే షాక్గా చూస్తూ ఉంటాడు. వసు తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ విజ్జు అని పిలుస్తుంటే అప్పుడు విరాజ్ నార్మల్ అయ్యి కొంచెం ముందుకు వంగి, వసు ఏంటిదంతా, పిచ్చిగాని పట్టిందా నీకు? నేను ఫామ్స్ ఫిల్ చేయడం ఏంటి? మైండ్ ఉండే మాట్లాడుతున్నావా? ఎందుకు వీళ్ళందరినీ తీసుకుని వచ్చావు అని వీలైనంత శాంతంగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాడు విరాజ్. వసు విరాజ్కి దూరం జరిగి, అలా అంటావేంటి విజ్జు? పాపం వీళ్ళందరికీ నీ గురించి ఎంతలా చెప్పానో తెలుసా? మా ఆయన చాలా మంచివాడు అని, పెద్ద బిజినెస్ పర్సన్ అయినా కూడా ఎదుటి వాళ్ళకి సహాయం చేయడంలో కర్ణుడికి మించిన వాడు అని నీ గురించి ఎంత గొప్పగా చెప్పాను. నువ్వేమో ఇలా అనడం అస్సలు బాగోలేదు. ఇప్పుడు నువ్వు అలా అంటే వీళ్ళందరి ముందు నా పరువు పోతుంది. నేను బాధపడటం నీకిష్టమా విజ్జు అని వసు ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని అడగగానే, అమ్మ బాబోయ్, ఈ రాక్షసి నీ దగ్గర నార్మల్గా లేదు కదా తెలివి, నువ్వు అమాయకురాలు అని అనుకున్నాను చూడు, నాకు బుద్ధి లేదు. మొత్తానికి నన్ను ఫుల్గా ఆడుకోవాలని మనసులో డిసైడ్ అయినట్టు ఉన్నావుగా. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు చెప్తాను నీ పని అని మనసులో అనుకుంటూ సరే అని చిన్నగా అంటాడు విరాజ్. వెంటనే వసు వాళ్ళ వైపు తిరిగి, చెప్పాను కదా మా ఆయన నేను ఎంత చెప్తే అంతా అని, చూసారా నేను మీ ఫామ్స్ రాయమని చెప్పగానే ఎలా ఒప్పుకున్నారు, మా ఆయన బంగారం అని వసు అంటుంటే వసు మాటలకి మాత్రం విరాజ్ వసు వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఎందుకో వసు మా ఆయన అని అన్న పదం తన మనసుని తాకుతుంటే కొన్ని క్షణాలు వసుని ప్రేమగా చూస్తాడు. తన కళ్ళల్లో ఆనందం, తన పెదవులపై చిరునవ్వు అన్ని విరాజ్ని మంత్రముగ్ధుడిని చేస్తుంటే, రాక్షసి నేను ఎంత కోపంలో ఉన్నా ఈ నవ్వుతో ఈ అమాయకత్వంతో నన్ను ఇట్టే కరిగించేస్తుంది అని అనుకుంటూ ఇంకా వాళ్ళ దగ్గరున్న ఫామ్స్ తీసుకుని విరాజ్ ఫీల్ చేస్తూ ఉండగా వసు మాత్రం విరాజ్ని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. నిజంగా నా కోసం నువ్వు చాలా అంటే చాలా తగ్గుతున్నావు విజ్జు. అసలు నీకు బ్యాంకుకి రావాల్సిన అవసరం లేదు, అలాంటిది నా కోసం నువ్వు బ్యాంకుకి వచ్చావు, పైగా నేను చెప్పానని ఫామ్స్ ఫిల్ చేస్తున్నావు. నా కోసం నువ్వు ఇంతలా తగ్గుతావని నేను అస్సలు అనుకోలేదు, ఇంకా ఇంకా నచ్చేస్తున్నావు అని బస్సు వెళ్ళి విరాజ్ పక్కన నుంచుని తన చెంపపై చేతిని వేసుకుని విరాజ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది.
విరాజ్ రాస్తూ తన పక్కనే నుంచుని ఉన్న వసు వైపు చూడగానే తన వైపే ఆరాధనగా చూస్తూ ఉన్న వసుని చూసి, రాక్షసి ఎలా చూస్తుందో నా వైపు, నన్నేమో ఇలా ఇరికించేసి ఈ మేడం గారు మాత్రం ఖాళీగా నన్ను చూడటంలో బిజీ అయిపోయారు అని చిన్నగా నవ్వుకుంటూ ఫామ్స్ ఫిల్ చేసి వాళ్ళందరికీ ఇవ్వగానే వాళ్ళు వసు వైపు చూసి, నిజంగానే మీ ఆయన బంగారం తల్లి, విసుక్కోకుండా చాలా శ్రద్ధగా మా అందరికీ సహాయం చేస్తాడు, మీ ఇద్దరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోగానే విరాజ్ వసు వైపు చూస్తుంటే వసు విరాజ్ మోచేతి చుట్టూ తన చేతిని వేసి, నిజంగా మా ఆయన బంగారం, అంతకంటే ఎక్కువ కూడా అని విరాజ్ షోల్డర్పై తన తలని వాల్చగానే విరాజ్కి మాత్రం మనసంతా చాలా హ్యాపీగా అయిపోతుంది. ప్రతి క్షణం వసు మా ఆయన మా ఆయన అని అంటుంటే తనకి తెలియని ఫీలింగు కలుగుతుంటే ఆ ఫీలింగ్కి తన శరీరం పులకించినట్లు అనిపిస్తుంటే తనకి ఆ మాట విన్నప్పుడల్లా గూస్ బంప్స్ వస్తున్నట్టు కూడా అనిపిస్తుంటే ఏంటి ఫీలింగ్, ఈ రాక్షసి మా ఆయన అన్నప్పుడల్లా నాకు తెలియని ఫీలింగు కలుగుతుంది. ఇప్పుడే ఇలా ఉంటే రేపు ఈ రాక్షసికి నాకు పెళ్ళైతే అప్పుడసలు నా ఫీలింగ్ ఏంటి అని విరాజ్ తనలో తనే అనుకుంటూ ఉండగా, విజ్జు నేను వెళ్ళి అమౌంట్ విత్డ్రా చేసుకుని తీసుకుని వస్తాను, ప్లీజ్ నువ్వు ఇక్కడే ఉండు అని వసు అంటుంది. విరాజ్ వసు వైపు చూస్తూ అవునా అని విరాజ్ ఒకసారి అమౌంట్ విత్డ్రా చేసే సెక్షన్ వైపు చూడగానే అక్కడ చాలా పెద్ద క్యూ ఉండటం చూసి విరాజ్ ఒక్కసారిగా షాక్గా వసు వైపు చూస్తాడు. వసు మాత్రం ఫామ్ తీసుకుని తన బ్యాగు మొబైలు విరాజ్ చేతిలో పెట్టి, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వస్తాను అని ముందుకి ఒక అడుగు వేయగానే విరాజ్ వెంటనే వసు చేతిని పట్టుకుని వెనక్కి లాగి, వసు బుద్ధుందా నీకు? అసలు అక్కడ ఎంత పెద్ద క్యూ కనిపిస్తుందో తెలుస్తుందా? ఇప్పుడు కానీ నువ్వు ఆ క్యూలోకి వెళితే నువ్వు బయటికి రావడానికి 1 అవర్ పైనే పడుతుంది అని అనగానే వసు విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, అయితే ఏమైంది విజు, అమౌంట్ విత్డ్రా చేయాలంటే తప్పదు కదా, అయినా నాకు ఇదేమీ కొత్త కాదు, నేను ఎప్పుడు బ్యాంకుకి వచ్చినా నేను 1 అవర్ 2 అవర్స్ లైన్లో నుంచునే ఉంటాను అని అనగానే విరాజ్ వసు వైపు చూస్తూ, వాట్, నువ్వు ఇలా క్యూలో నిలబడి ఉంటావా అని అడుగుతుంటే, హలో సార్, మీరంటే బాగా డబ్బున్నవాళ్ళు, అందుకే ఆ బ్యాంకే మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది, కానీ నేనొక మిడిల్ క్లాస్ అమ్మాయిని, మేము అమౌంట్ విత్డ్రా చేసుకోవాల్సి వచ్చినా లేక బ్యాంకులో ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా బ్యాంకుకొచ్చి ఇలా గంటల కొద్దీ క్యూలో నిలబడాలి. ఇక్కడనే కాదు ప్రతి చోట మేము కాంప్రమైజ్ అవుతూనే ఉండాలి. ఎప్పుడు ఎటు నుండి ఎటువంటి ప్రాబ్లం వస్తుందో అని భయపడుతూనే ఉంటాము. ఇందాక చూసావు కదా నువ్వు, నేను అమౌంట్ అక్కడక్కడ దాస్తే అదంతా నాకు పిచ్చి అని నువ్వు అనుకోవచ్చు.
కానీ అదంతా నేను ముందు చూపని అనుకుంటాను. సడన్గా నా దగ్గర అమౌంట్ లేనప్పుడు అవే నాకు యూజ్ అవుతాయి. అందుకే మా మిడిల్ క్లాస్ అమ్మాయిలు అలా అమౌంట్ని సేవ్ చేస్తూ ఉంటాము. ఇంతకంటే ఇంక నేను ఎక్కువ క్లారిటీగా చెప్పలేను, కానీ ఇప్పుడైనా నేను వెళ్ళొచ్చా అని అనగానే విరాజ్కి మాత్రం వసు తన లైఫ్ గురించి చెప్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. మనసులోనే బాధగా అనుకుంటూ, I'm sorry రా, చిన్నప్పటి నుండి నేను నీ దగ్గరే ఉంటే నీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకునేవాడిని. నాకిప్పుడు అర్థమవుతుంది నువ్వు నీ లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ అనుభవించావో అని బాధగా ఒక క్షణం కళ్ళు మూసుకుని తెరిచి వసు వైపు చూస్తూ, వసు అదంతా నేను నీ లైఫ్లోకి రానప్పుడు, బట్ ఇప్పుడు నీ లైఫ్లో నేను ఉండగా నువ్వు కష్టపడడం నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేను. ఆ ఫామ్ ఇవ్వు, నేను వెళ్ళి మేనేజర్తో మాట్లాడి నీ అమౌంట్ డైరెక్ట్గా వాళ్ళే తీసుకొచ్చి నీ చేతిలో పెట్టేటట్టు చేస్తాను అని విరాజ్ ముందుకు వెళ్తుంటే వసు వెంటనే విరాజ్ చేతిని పట్టుకుని, విజ్జు ప్లీజ్, అందుకే నేను బ్యాంకుకి రావద్దని చెప్పాను. అరే అక్కడ క్యూ చూసావా, పాపం వాళ్ళందరూ నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు ఎప్పటి నుండో క్యూలో వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు నేనేమో డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ ముందు నుంచుని అమౌంట్ విత్డ్రా చేస్తే ఎంత చిరాగ్గా ఉంటుందో తెలుసా? అయినా నాకు ఈ రికమెండేషన్స్ అనేవి అస్సలు ఇష్టం ఉండదు, నీకు అవన్నీ తెలుసు కదా, ప్లీజ్ ఇంకేమీ మాట్లాడకు. అయినా నాకు ఇవేమీ కొత్త కాదు, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, నాకు కొంచెం టైం పడుతుంది అని వసు అనగానే వసు గురించి ఆల్రెడీ విరాజ్కి తెలుసు కాబట్టి అయితే నా మాట వినను అని అంటావు అంతేనా అని విరాజ్ అడుగుతాడు. అంతే, ఈ వసుకి రికమెండేషన్స్ అలాంటివి అస్సలు నచ్చవు. నేను నిన్ను పెళ్లి చేసుకున్నా కూడా నేను ఇలాగే ఉంటాను విజ్జు. నిన్ను పెళ్లి చేసుకున్నా నేను జాబ్ చేస్తాను. నిన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన, నీ దగ్గర అమౌంట్ ఉన్నంత మాత్రాన ఈ వసు ఎప్పటికీ మారిపోదు, ప్లీజ్ అని అనగానే ఇంకా విరాజ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి, నీ గురించి నాకు తెలీదా వసు, నువ్వు బంగారం రా అని మనసులో అనుకుంటూ వసు చేతిలో ఉన్న ఫామ్ తీసుకుని వసుని అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టి, నువ్వు ఇక్కడే కూర్చో, కదిలావంటే చంపేస్తాను, నేను వచ్చే వరకు నువ్వు అస్సలు కదలటానికి వీల్లేదు, నేను వెళ్ళి లైన్లో నుంచుంటాను అని చెప్పగానే వసు భయంగా విరాజ్ వైపు చూస్తూ, విజ్జు నువ్వు లైన్లో నుంచుంటావా? వద్దు విజ్జు, నేను నా లైఫ్ని చేంజ్ చేసుకోనని చెప్పాను, కానీ నువ్వు నా గురించి ఇంతలా తగ్గుతాను అంటే నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేను. ప్లీజ్, ఇవన్నీ నీకు అస్సలు అలవాటు లేదు, ఇప్పటికే నా వల్ల నువ్వు చాలా తగ్గావు, వద్దు విజ్జు, నేను లైన్లో ఉంటాను ప్లీజ్ అని వసు టెన్షన్గా అంటుంటే విరాజ్ వసు పక్కన కూర్చుని వసు చేతిని పట్టుకుని, వసు నీకు ఆల్రెడీ చెప్పాను, నేను నీ లైఫ్లోకి రానప్పుడు నువ్వు కష్టపడ్డావు, అదంతా నాకు తెలియదు. కానీ నేను నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇలా లైన్లో అంతసేపు ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇక్కడనే కాదు ఎక్కడా కూడా నువ్వు కష్టపడడం నాకు కొంచెం కూడా ఇష్టం ఉండదు. చెప్పాను కదా, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వచ్చే వరకు. సరేనా? లైన్ ముందుకి మూవ్ అయిన తర్వాత అప్పుడు నేనే నిన్ను పిలుస్తాను, అప్పుడు వస్తే చాలు, నీ అమౌంట్ విత్డ్రా చేసుకుందో గాని, అప్పటి వరకు కదలవంటే చంపేస్తాను అని విరాజ్ అనగానే వసు మాత్రం చాలా ప్రేమగా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ ఇంకా అక్కడి నుండి లైన్లోకి వెళ్ళి నుంచుంటాడు. విరాజ్ ఆ లైన్ అంతా చూస్తూ, వామ్మో, ఈ రోజుల్లో ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నా కూడా ఇంతమంది బ్యాంక్కి వస్తున్నారా, అమౌంట్ విత్డ్రా చేయడానికి ఇంత టైం పడుతుందా అని అనుకుంటూ ఆ లైన్ చూస్తుంటే అందులో చాలా వరకు చదువుకొని వాళ్ళు, అలాగే కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉండడం గమనించి, సో వీళ్ళకి ఏటీఎమ్స్లో అమౌంట్ విత్డ్రా చేయడం రాక ఇలా బ్యాంక్స్కి వస్తారనుకుంటా. జాబ్ చేసే పీపుల్స్కి అంత ఖాళీ ఎక్కడుంటుంది? ఇదిగో మా వసు లాంటి తింగర వాళ్ళుంటే తప్పకుండా ఇలా బ్యాంకుకు వచ్చే అమౌంట్ విత్డ్రా చేస్తారు. ఈ రోజుల్లో అన్నీ ఆన్లైన్ వచ్చేసాయి, ఆన్లైన్ యాక్సెస్ తీసుకుంటే సరిపోయేది కదా రాక్షసి. లేదు, అన్నీ ఈ మేడం గారికి నచ్చినట్టే జరగాలి. వెళ్ళి బ్యాంకు మేనేజర్తో మాట్లాడితే ఈ పాటికి బ్యాంకు బయట ఉండేవాళ్ళము. అందుకు అస్సలు ఒప్పుకోదు రాక్షసి, అన్నీ కరెక్ట్గా జరగాలి అని అంటుంది. అందుకే కదా ఇంకా ఇంకా నచ్చుతుంది అని విరాజ్ తనలో తనే ఆలోచిస్తూ ఉంటాడు. వసు మాత్రం చాలా ప్రేమగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఎంత ముద్దొస్తున్నావు టైగర్, నిజంగా నీతో నా మ్యారేజ్ లైఫ్ ఎలా ఉండబోతుందో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అప్పుడప్పుడు మనసులో కొంచెం భయపడుతూ ఉండేదానిని. నువ్వేమో మార్నింగ్ లేచిన దగ్గర నుండి కొన్ని కోట్ల బిజినెస్ చేస్తూ ఉంటావు, నేనేమో ఒక చిన్న ఎంప్లాయీని మాత్రమే. ఎంత నా గురించి అడ్జస్ట్ అయినా కూడా నా అలవాట్లు నీకు నచ్చుతాయో లేదో అని అనుకునేదానిని. కానీ నువ్వు ఇలా ప్రతి చోట నా గురించి తగ్గడం నేను అస్సలు అనుకోలేదు. లేదురా, ఇంక నిన్ను ఏడిపించాలని నాకు అనిపించడం లేదు. ఆ అమౌంట్ నీకు రిటర్న్ ఇచ్చేసిన తర్వాత ఇదంతా నేను కావాలని చేస్తున్నానని నీకు నిజం చెప్పేయాలి అని వసు రెప్ప కూడా వేయకుండా విరాస్ని అలాగే చూస్తూ ఉంటుంది. వసు చూపులు తనని తాకుతున్నట్లు అనిపిస్తుంటే విరాజ్ తలపైకెత్తి వసు వైపు చూడగానే తనని చూస్తున్న వసుని చూసి విరాజ్ ఒక క్షణం తడబడతాడు. రాక్షసి అలా చూస్తుందేంటి? వామ్మో, ఉండే కొద్దీ ఈ వసు చూపులు చాలా డీప్గా ఉంటున్నాయి. కొంచెం తేడా వచ్చినా ఏం జరుగుతుందో అస్సలు ఊహించలేను అని అనుకుంటూ ఏంటి అని కళ్ళెగరేస్తాడు విరాజ్.
వసు చిన్నగా నవ్వుతూ ఏమీ లేదన్నట్టు తల ఊపుతుంది. అలా హాఫ్ అన్ అవర్ అవుతుండగా లైను సగం కంప్లీట్ అవుతుంది. కానీ విరాజ్కి ఆ లైఫ్ అనేది అలవాటు లేకపోవడం వలన, అంతమంది జనం ఉండటం వలన తనకి చిన్నగా స్వెట్టింగ్ పడుతూ ఉంటుంది. ఇంతలో విరాజ్ టైం చూడగానే అప్పటికే టైం 11 అవుతూ ఉండటం చూసి ఎదురుగా చూడగానే వసు చైర్లో కూర్చుని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మొబైల్ చూస్తూ నవ్వుకుంటూ ఉండడం చూడగానే అప్పటి వరకు చిరాకుగా ఫీల్ అయిన విరాజ్ ఫేస్లో చిరునవ్వు వస్తుంది. ఈ ప్రపంచంతో సంబంధం లేనట్టు వసు మొబైల్లో కామెడీ బిట్స్ని చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ కంటిన్యూగా చిన్నగా నవ్వుకుంటూనే ఉంటుంది. కానీ అదంతా విరాజ్ చూస్తుంటే వసు నవ్వును చూసి చాలా రోజులు అవుతుంది అని విరాజ్కి అనిపిస్తుంటే అలాగే వసు వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో వసు లేచిన దగ్గర నుండి ఏమీ తినలేదు అని గుర్తుకొచ్చి విరాజ్ ఒకసారి చుట్టూ చూడగా బ్యాంకులో వర్క్ చేసే అటెండర్ అటు ఇటు తిరుగుతూ ఉండటం చూసి విరాజ్ అతనిని పిలుస్తాడు. అతను అటెండర్ అని ఎలా తెలిసిందంటే ఆల్రెడీ వాళ్ళు డ్రెస్ కోడ్ వేసుకుని ఉండటం వలన. అటెండర్ విరాజ్ దగ్గరికి వెళ్ళగానే విరాజ్ అయితే మాస్క్ పెట్టుకోవడం వలన విరాజ్ని ఎవరు గుర్తుపట్టరు, కానీ ఆ పర్సనాలిటీకి ఎవరికైనా భయంగానే అనిపిస్తుంది. విరాజ్ వైపు చూసి చెప్పండి సార్ అని వినయంగా అడుగుతాడు అతడు. విరాజ్ తన పాకెట్లో నుండి కొంత అమౌంట్ తీసి అటెండర్ చేతిలో పెట్టగానే సరే అమౌంట్ ఏంటి అని అటెండర్ అర్థం కాక అడుగుతుంటే విరాజ్ వసుని చూపించి తను నా వైఫ్ అని చెప్పి తన కోసం జ్యూస్ మరియు కొన్ని స్నాక్స్ తీసుకుని రమ్మని అతనికి చెప్పగానే సార్ వాటికి ఇంత అమౌంట్ అవ్వదు అని అతను మళ్ళీ బదులిస్తాడు. అవి తీసుకొచ్చి మిగిలిన అమౌంట్ నువ్వు తీసుకో, అమౌంట్ గురించి నేను ఆలోచించడం లేదు, ఓకేనా అని అనగానే అతను మనసులోనే సంతోషపడుతూ తప్పకుండా సార్ అని ఎవరు చూడకుండా ఆ అమౌంట్ మొత్తం పాకెట్లో పెట్టుకుని అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. కొంచెం సమయం తర్వాత అటెండర్ వసు దగ్గరికి వచ్చి మేడం అని అనగానే వసు తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఇయర్ ఫోన్స్ తీసి ఏం కావాలి అని అడుగుతుంది. అతను ఒక చిన్న క్యారీ బ్యాగ్ ఇచ్చి మేడం మీకు ఇవ్వమని సార్ చెప్పారు అని అనగానే సారా అని వసుకి అప్పుడు విరాజ్ గుర్తుకొచ్చి వెంటనే షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. బాబు విరాజ్, భార్య అంటే ఎంత ప్రేమ, తన కోసం ఫామ్స్ ఫిల్ చేశావు, నీ అపాయింట్మెంట్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, అలాంటిది నీ భార్య కోసం లైన్లో నుంచున్నావు. గ్రేట్ విరాజ్. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు విరాజ్ సీన్స్ని ప్లీజ్ ఎంజాయ్ చేస్తూ ఉండండి.